బ్రాహ్మణుల ఇళ్లలోకి వెళ్ళి ఒకళ్ళ ఇంట్లో బియ్యం, ఒకళ్ళ ఇంట్లో పప్పు, ఒకళ్ళ ఇంట్లో ఉప్పు తీసుకువచ్చి శ్రీకంఠ శాస్త్రి గారు వ్యవస్థ చూసేవారట. ఎందుకు? కారణం ఏమిటి? వచ్చేవాళ్ళు వస్తూ ఉన్నారు కానీ సంపన్నమైన కాలం కాదు, మఠంలో కూడా సంపత్తి ఎక్కువగా ఉండేది కాదు. అందుకని వచ్చిన వాళ్లకు పప్పన్నం అయినా పెట్టాలి అనే ఉద్దేశంతో ఇంటింటికి తిరిగి సేకరించినటువంటి పదార్థాలతో వంటలు వండి పెట్టేవాళ్ళు. వచ్చిన వాళ్ళు ఏదో దర్శనం చేసుకుని వెళ్ళిపోయినారు అంటే ఇబ్బంది లేదు, కానీ వారం రోజులు 10 రోజులు ఉంటున్నారు, సంఖ్య పెరుగుతున్నదంటే మఠాధిపత్యం, మఠానికి సంబంధించిన వ్యవహారం చూసుకునే వాళ్ళకి ఎంత సమస్య ఉంటుంది. అందుకని స్వామివారి సమీపానికి వెళ్ళి, అయ్యా భక్తజనులంతా కూడా మీకోసం ఎదురు చూస్తున్నారు అని అంటే వారు ఏమనేవారు అని అంటే, వాళ్ళు వస్తూ ఉన్నారు వెళుతూ ఉన్నారు, మా సమీపానికి వచ్చి మా వలన కొన్ని సమస్యలను పరిష్కారం చేసుకుని వెళుతూ ఉంటారు, కానీ మమ్మల్ని ఎట్లా చూస్తున్నారు వీళ్ళు వచ్చేవాళ్ళంతా కూడా అనంటే, ఒక ఐంద్రజాలికుని వల్లనే చూస్తున్నారు మమ్మలను. ఒక ఇంద్రజాలికుడు ఇంద్రజాలాన్ని ప్రదర్శించి సంతోష చప్పట్లు కొట్టేట్టుగా చేసి చేయగానే టిక్కెట్ తీసుకున్న వాళ్ళంతా కుర్చీల మీద కూర్చొని ఓ గంట 2 గంటలో చూసి వెళ్ళిపోతారు. ఎంత గొప్పవాడు ఇంద్రజాలికుడు అని కీర్తిస్తారు. ఇప్పుడు నా గురించి కూడా అంతే, నేను చెప్పేటువంటి పరిష్కారాలను వాటిని వీటిని కూడా చూసి వచ్చినాడు నా సమీపానికి అని అంటే, అయ్యా నా కడుపు నొస్తుంది అని వచ్చేవాడు, కడుపు నొస్తే ఆ కడుపు నొప్పిని తగ్గించేవాడు వైద్యుడు లేడా? నాకు దయ్యం సోకినది, నాకు భూతం ఆవరించినది అని వస్తే భూతాలను దయ్యాలను తొలగించేవాళ్ళు మాంత్రికులు లేరా? అంటే ఇప్పుడు నన్ను వీళ్ళు ఎట్లా చూస్తూ ఉన్నారు అని అంటే, ఒక ఐంద్రజాలికుని వలె, ఒక మాంత్రికుని వలె చూసి నా సమీపానికి వస్తూ ఉన్నారు. కానీ ఒక్కడైనా ఆ వచ్చిన వాళ్ళలో అద్వైత వేదాంతాన్ని తెలుసుకోవాలి, అసలు నిజమైనటువంటి స్థితి ఏమిటి, జీవునికి పరమేశ్వరునికి ఉండేటువంటి లక్షణం ఏమిటి, జీవుడు సత్యుడా నిత్యమైనటువంటి వాడా, జీవునికి పరమాత్మకు అసలు భేదం అనేటువంటిది ఉన్నదా, ఉంటే ఆ భేదం ఎటువంటిది, ఈ ప్రశ్నలు వేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ ఆ ప్రశ్నలు వేసేవాళ్ళు కూడా వస్తారు. వాడు మితిమీరిన అహంకారంతో కూడుకొని ఉంటాడు, సమయాన్ని వృధా చేస్తాడు, వేయనటువంటి ప్రశ్నలన్నీ కూడా వేసి సమయాన్ని వృధా చేస్తాడు. వీళ్లతో కాలక్షేపం చేస్తూ కూర్చుంటే నా సాధన కుంటుపడిపోతుందయ్యా. భగవద్గీతలో krishna పరమాత్మ ఏం చెప్పినాడో తెలిసినా శ్రీకంఠశాస్త్రి? ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. ఉద్ధరేదాత్మనాత్మానం, తనను తాను ఉద్ధరించుకోవాలి, కానీ తనను ఉద్ధరించేవాడు ఇంకెవడు కూడా లేడు.
తనకు తానే బంధువు, ఆత్మైవ హ్యాత్మనో బంధువు, ఆత్మైవ రిపురాత్మనః. తనకు తానే బంధువు, తనకు తానే శత్రువు. అందుకని నేను మాత్రం బాహ్య ప్రపంచానికి రాదలుచుకోలేదు అనేవారు. ఒకవేళ తప్పనిసరైన పరిస్థితుల్లో వస్తే ఎవరైనా ప్రామాణికమైనటువంటి ఆధ్యాత్మిక విషయంలో చర్చలు చేసేటువంటి వ్యక్తులతో మాత్రమే మాట్లాడేవారు. వారు ఆధ్యాత్మిక సంభాషణ చేసే వారికి యోగ్యులెవరు అయోగ్యులెవరు తెలుసును కదా, చూడగానే పసిగడతారు కదా. అటువంటి వాళ్ళతో మాత్రమే కాలాన్ని గడుపుతూ భారతీయ సంస్కృతిని, సనాతన ధర్మాలన్నింటిని కూడా విపులంగా ప్రచారం చేసినటువంటి మహానుభావులు జగద్గురు శ్రీ చంద్రశేఖర భారతి మహాస్వామి వారు. ఇది పెద్ద సమస్య కూర్చున్నది. ఎవరికి? వారు ఆత్మారాములై ఉండి నిరంతరం ఎన్ని రోజులు బాహ్య ప్రపంచానికి రాకుండా ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారో తెలియదు. వాళ్ళ ఆనందం వాళ్లకు. ఈ వచ్చినటువంటి శిష్యవర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళ దర్శనం అయ్యేదాకా వెళ్ళే పోము అని ప్రతిజ్ఞ చేసి కంకణం కట్టుకొని, ఆనాటి కాలంలో ఇంక ఈ ఫోన్ల వ్యవస్థ ఏం లేదు కాబట్టి శృంగేరికి వెళ్ళినాడు అని అంటే ఇక చంద్రశేఖర భారతి స్వామి వారి దర్శనం అయ్యే వరకు ఓ 10 రోజులు అవుతుంది, ఎట్లయినా 15 రోజుల దాకా వీళ్ళు మళ్ళీ తిరిగి రారు అని అనుకునేవాళ్ళు. ఇక్కడ ఈ శిష్యులతో సమస్యలు శ్రీకంఠ శాస్త్రి గారికి, గురువుగారి సమీపానికి వెళ్ళి విన్నవిద్దాము అని అనుకుంటే వారు అంతర్ముఖులై ఉంటారు, వారు బాహ్య స్మృతికి రారు. వీళ్ళను వ్యవస్థ చేయడం వీళ్ళ కష్టమై ఉన్నది, ఆర్థికమైనటువంటి సమస్యలు బాగా ఉన్నాయి. ఒకనాడు బహిస్మృతికి వచ్చిన సందర్భంలో శ్రీకంఠ శాస్త్రి గారు చంద్రశేఖర భారతీ స్వామి వారి సమీపానికి వెళ్ళి, అయ్యా మీరు అంతర్ముఖులై మీకు సంబంధించిన సాధనను కొనసాగిస్తూ ఉన్నారు, పూజా వ్యవహారాలు మొదలైనటువంటివి అంటే ఎవరో ఒకరు అర్చకులు వచ్చి ఆ స్థానంలో కూర్చొని పూజా అనుష్ఠానాలను కొనసాగిస్తూ ఉన్నారు, కానీ మీ కొరకయ్యే వచ్చేటువంటి ఏ వ్యక్తులు ఉన్నారో వాళ్లకు సమస్యలు పరిష్కారం చేయడం కోసం ఇది చాలా ఇబ్బందిగా ఉంటూ ఉన్నది. ఇంకోటి, మఠ పరంపరలో వచ్చేటువంటి ఏ దైనందిన కార్యక్రమాలు ఉంటాయో ఆ దైనందిన కార్యక్రమాల్లో వాళ్లే పాల్గొనాలి. ఉదాహరణకు ఒక నియమం పెట్టినారు సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారు. ఏమిటి? నరసింహవనం వారి కాలంలోనే ఏర్పాటైనది, తపస్సు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది అని తుంగానది అవతలి తీరంలో వనాన్ని ఏర్పాటు చేసినారు. అందుకనే దానికి నరసింహవనం అనే పేరు పెట్టినారు.
అక్కడ అనుష్ఠానం చేస్తూ ఉన్నటువంటి వ్యక్తులు వర్షము పడని, ఎండగొట్టని, చలిబెట్టని శుక్రవారం నాడు మాత్రం తప్పకుండా అమ్మవారి సమీపానికి రావలసిందే. అమ్మవారి ఎదుట కూర్చొని ధ్యానం చేయవలసిందే. ఇటువంటి నియమాలు కొన్ని ఉన్నాయి. ఆ నియమాలు తప్ప అధిష్టానాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ గురువు, పరమగురు, పరమేష్ఠ గురువు వాళ్ళకు సంబంధించినటువంటి అధిష్టానాలను దర్శించవలసిందే. ఇవి వేరే వాళ్ళు చేసేటువంటివి కాదు. అందుకని మీరు అంతర్ముఖులైపోయిన తర్వాత ఈ కార్యాలన్నీ కూడా ఎవరు చేయాలి? అందుకని మా ఈ సమస్యకు పరిష్కారాన్ని తమరు సూచించాలి అని అంటే అప్పుడు చంద్రశేఖర భారతీ స్వామి వారు ఏమన్నారు అనంటే, ఒక మంచి సదాచార సంపన్నమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి ఒక వ్యక్తిని ఎన్నుకోవయ్యా, చూద్దాం అమ్మవారి ప్రేరణ ఎట్లా ఉంటుందో, ఉత్తరాధికారిగా మనం నిర్ణయం చేద్దాము అన్నారు. శ్రీకంఠ శాస్త్రి గారి పైన ఆ భారాన్ని మోపి అమ్మవారిని శరణాగతి పొందినారు. శ్రీకంఠ శాస్త్రి గారు సామాన్యమైన వ్యక్తి కాదు. వారు 12 సంవత్సరాలు కాకరకాయ రసాన్ని ఆహారంగా స్వీకరించి శ్రీ విద్యా ఉపాసన చేసినటువంటి మహా గొప్పనటువంటి ఉపాసకులు. గురువుగారు తనపైన బాధ్యత పెట్టినారు అని భావించి బెంగళూరు క్షేత్రంలో ఉండేటువంటి పార్వతీ పరమేశ్వరుల వంటి జంటకు జన్మించినటువంటి శ్రీనివాస అనేటువంటి పేరు గల ఒక బాలకుణ్ణి తీసుకువచ్చి శృంగేరి క్షేత్రంలో ఉపనయన సంస్కారం చేసి అధ్యయన నిమిత్తమై ప్రవేశపెట్టినారు. అమ్మవారి సమీపానికి వెళ్ళి చంద్రశేఖర భారతీ స్వామి వారు ప్రార్థన చేసినారు. మనం ఒక విషయాన్ని గమనించాలి శ్రోతలారా, ఏమిటి అనంటే, ఎవరు ఉపాసకులై ఉంటారో నిరంతరము పరమాత్మ సమీపంలో ఉండేటువంటి వాళ్లకు పరమాత్మతో సంభాషణలు జరుగుతూ ఉంటాయి. సాక్షాత్తుగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు.